రాయప్ప కోటలోకి ఏ కేటుగాడో పోటుగాడో ఇతనే మిస్టర్ రాయప్ప అసలు శిశులైన రాజకీయ నాయకుడు ఈ జేకే నగర్ ఏరియా మొత్తం ఇతని గుప్పెట్ ఇతన్ని ఎదిరించాలంటే ఒకడు పుట్టాలి నా వెంట్రుగని కూడా ఈ పేట నుంచి ఎప్పుడూ వేరు చేయలేదు వాడే ఇప్పుడు పుట్టడానికి రెడీగా ఉన్నాడు పుట్టేటప్పుడే రాయప పంచను మాత్రమే కాదు అక్కడున్న నేతలందరి పంచులు ఓడదీసి మరీ పుట్టాడు ఈ పార్టీ పంచు నుంచి కనపడుతున్నాడే ఇతనే మన కథకి నాయకుడు ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే వీడే రేపు పెరిగి పెద్దయి మనకి గూటం పెడతాడని తెలియక పేరు కానీ అక్కడి జనో బిండి ముద్దుగా సింహం అనే పిలుస్తాను సింహం తర్వాత వాడి చెల్లి ప్రభావతి పుట్టింది ఆ ప్రసవంలో వాళ్ళమ్మ మూసింది ఆ దుఃఖం తట్టుకోలేక తాగుడికి బానిసై వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు అప్పటి నుంచి వాళ్ళిద్దరిని ఆ ఏరియా జనమే పెంచి పెద్ద చేశారు సింహం రాయపను చూస్తూనే పెరిగాడు రాయప్పను చూస్తూ రాజకీయాలు నేర్చుకున్నాడు సింహం దృష్టిలో ఎదుగుదల అంటే అది రాయపదే వాడి కళ్ల ముందు బైక్ మీద వెళ్లిన రాయప ఈరోజు కారులో వెళుతున్నాడు ఎలాగైనా రాయపకి దగ్గర అవ్వాలని సింహం ఆశపడ్డాడు కానీ చెల్లెల్ని చూసుకోవాల్సిన సింహం రాజకీయాల మోజులో తిరుగుతూ ఉన్నాడు అమ్మ ముఖపడికి ఎక్కడా వీటన్నిటికీ డబ్బులు ఎక్కడవి నేనే తీసాను ఏంటి ఇప్పుడు అమ్మ జ్ఞాపకంగా ఉన్నదేదొక్కటే దాన్ని కూడా అమ్మేసేవే నువ్వు అస్సలు బాగుపడడం నాశనం అయిపోతావ్ రా ఏంటి ఓరుగా మాట్లాడుతున్నావు నువ్వు పుట్టడంతోనే అమ్మని చంపేసేవే వాళ్ళ అమ్మ జ్ఞాపకంగా మిగిలిన ముక్కు పడుకున్న అమ్మడం మాత్రమే కాకుండా సింహం చివరిగా అన్న మాటను తట్టుకోలేక ప్రభావతి వాడితో మాట్లాడటం మానేసింది ఇప్పటికి పదిహేనేళ్లైంది అన్నగారు చెప్పండి నిజమా మీరు చెప్పినట్టే చేస్తాను అలాగే అన్నగారు ఎలాంటి సమస్య కూడా నేను చూసుకుంటా అన్నగారు నేను చూసుకుంటాను నేను చూసుకుంటా అన్నగారు అలాగే ఏంటన్నగారు వెకిళ్ళు చూస్తున్నావు కదా తగడానికి నీళ్లు ఏయ్ వేదిక మీద నీళ్లుండాలి అన్నగారికి నీళ్లు తీసుకురా పో అన్నగారికి నీళ్ళు అన్నకి నీళ్లు తీసుకురా అన్నగారికి నీళ్లు కావాలంట కావాలంటే అన్నకు నీళ్ళు కావాలంటారీ

భూ ఆక్రమణ కేసులో చిక్కుకున్న ప్రజా సంక్షేమ పార్టీ మాజీ ఎమ్మెల్యే మద్దలపాలెం నియోజకవర్గానికి చెందిన రాయప్పగారు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పత్రం కొట్టువేయబడ్డంతో వారిని ఖైదు చేయడానికి ఇక్కడ పోలీసులు సిద్ధంగా ఉన్నారు పార్టీ కార్యకర్తలు అభిమానులు పెద్ద మొత్తంలో రావడం వల్ల ఉత్కంఠ నెలకొంది

మన రాష్ట్రాన్ని ఎవరు కాపాడుతారయ్యా పోలీసులు మీరు మా అన్నను అరెస్ట్ చేసినా మీ కుటుంబానికి మా అన్న దిక్కు నేను సచిన దయ్యానే వచ్చి మీ మీద పని తెచ్చుకుంటాను అడుగుతున్నానుగా మాట్లాడవే ఎవడైనా విషయం తాగుతాడా నీ చెల్లెలకి నువ్వు కాక ఇంకెవరున్నారా నేనేమైపోతాను రా నాకు తెలియగానే షాక్ అయిపోయాను వాళ్ళు తప్పు చేస్తారు జైలుకి వెళ్తారు బెయిల్ బయటకు వస్తారు వాళ్ళకి పబ్లిసిటీరా ఇది అర్థం కానంత అమాయకుడివా ఏమైంది రా అడిదప్ప అక్కడ ఎవరన్నా నమస్కారం ఆ నమస్కారం అందు బాగుందా పడుకోబయ్యా పడుకోబయ్యా నువ్వు మన పార్టీ కోసం ఎంతో కష్టపడతావా కదా మా వాళ్ళందరూ చెప్పాడు అంత కరి ప్రాణాలు జరిగితే చూడటావా ఏదైనా జరగకూడదు జరిగితే అది కదయా నిమ్మల్ని అర్చిస్తుంటే చూస్తే ఎవరు చెప్పారా పరిత్రాణాయ సాధువునాం వినాశాయ చ దుష్కృతావ దుష్క దుష్కృతాం నేను ఇప్పుడు రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసాను అది చూసి సంతోషించడానికి నువ్వు ఉండాలి కదా నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది ఉందన్న ఇంకెప్పుడు ఇలా చేయనని ప్రమాణం చేయి నా అన్న మీద ఒట్టే చెప్తున్నా ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను అన్నా నీ పార్టీ మీటింగ్ లోనే పుట్టానన్నా నీ మాట వింటూనే పెరిగానన్నా నిజమే నా నిజాముద్దీన్ పార్టీ మీటింగ్ లో ప్రసంగం వింటూ పుట్టాడు